నమస్తే అండి. సో మనం బ్యాంగిల్స్ తయారు చేసుకునే ముందు మ్యాచింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఈ సారీ ఏంటంటే మస్టర్డ్ అండ్ బ్లాక్ మిక్సింగ్ అనమాట. హాఫ్ అండ్ హాఫ్ లంగా ఓణి సారీస్ అంటారు కదా, ఆ సారీ అనమాట. సో నేను యాక్చువల్గా సారీస్ కొనేటప్పుడు కాస్ట్ మ్యాక్సిమం అయితే ఎక్కువ అయితే మరీ టూ మచ్ పెట్టను. బట్ ఆ సారీకి నేను ఏదైనా చెయ్యాలి అన్న ఒక కాన్సెప్ట్తో మ్యాక్సిమం నా సారీస్ మీద నా హ్యాండ్ ఉంటుంది అనమాట. అయితే మిర్రర్స్ అనో కుందన్స్ అనో ఏదో ఏదో ఒకటి అనమాట. ఇంక ఇంకా కొంచెం పిల్లలు పెద్దలు అయిపోయి కొంచెం ఇంకా కొన్ని వర్క్స్ చేయలేక కొంచెం సింపుల్గా వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇది కూడా బ్లౌజు. యాక్చువల్గా ఈ బ్లౌజ్ ఏది కుట్టలేదండి, అందులో సూది కానీ దారం కానీ ఏం లేదు. ఓన్లీ వర్క్కి అయితే బ్లౌజ్ నేను కుట్టుకున్న తర్వాత వర్క్కి అయితే ఓన్లీ చుట్టూ గ్లిటర్ వేసి అంటించాను అంతే. అది కూడా నేను యాక్చువల్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఎవరైనా కావాలంటే చూడండి. అలాగే హెయిర్ క్లిప్ మస్టర్డ్ కలర్ అనమాట, అది కూడా ప్రిపేర్ చేసింది. బ్యాంగిల్ ప్రిపేర్ చేసింది, నెక్ వేర్ కూడా ప్రిపేర్ చేసింది అనమాట, ఊల్తో ప్రిపేర్ చేసింది. ఆల్రెడీ మన దగ్గర అది ఏంటంటే పాత లాకెట్ అనమాట. సో ఆ పాత లాకెట్ని యూస్ చేసి అలాగే ఊల్తో తయారు చేశాను. సో ఇప్పుడు నెక్స్ట్ వేరే దానికి బ్యాంగిల్స్, ఈ సారీకి కూడా ఇవి ఓకే, బట్ వేరే దానికి బ్యాంగిల్స్ అనమాట. ఇది నేను యాక్చువల్గా గిఫ్ట్ కోసం తయారు చేశాను. సో దీనికి ఆల్రెడీ స్టోన్ లైన్స్ ఉంటాయి కదండి, థ్రెడ్స్ ఆల్రెడీ చుట్టేసి ఉన్నాయి కదా బ్యాంగిల్స్కి స్టోన్ లైన్స్. నేనంటే కొంచెం ఎక్కువే చేస్తాను కాబట్టి నేను బండిల్ కొనేసుకున్నాను. లేదా అంత ఎక్కువ అవసరం లేదు అనుకుంటే కనుక ఒక 2 మీటర్స్ కొనుక్కుంటే రెండు చేతులకి కూడా సరిపోతాయి అనమాట. లేదా 1 మీటర్ అయితే ఒక హ్యాండ్కి అయితే నేను 1 మీటర్ సరిపోద్ది. నేను ఒక హ్యాండ్ వాచ్ కాబట్టి ఒక హ్యాండ్కే మ్యాక్సిమం చేసుకుంటాను. సో అలాగా ర్యాప్ చేసేసిన తర్వాత థ్రెడ్ని ఇది ఏదైతే స్టోన్ లైన్ ఉందో ఆ స్టోన్ లైన్ని సేమ్ అవే ఫెవిక్రిల్ గమ్ ఉంది కదా, ఏదైతే కుందన్స్ అంటిస్తామో అదే గమ్ పెట్టి జస్ట్ మిడిల్లో వచ్చేలాగా అనమాట. బ్యాంగిల్ పెద్దగా ఉంటే మిడిల్లో 2 లైన్స్ 3 లైన్స్ కూడా వేసుకోవచ్చు. ఇది బ్యాంగిల్ సన్నగా ఉంది కాబట్టి నేను ఓన్లీ 1 లైన్ మాత్రమే మిడిల్లో వచ్చేలాగా, మధ్యలో వచ్చేలాగా. చూసారు కదా, ఇది ఆరిపోయిన తర్వాత చక్కగా నీట్గా డ్రై అయిపోయిన తర్వాత ఒక 24 అవర్స్ వదిలేయాలి. నేను ఎలాగ 24 అవర్స్ వదిలేక తప్పదనమాట. ఎందుకని వెంటనే చేద్దామని నేను మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతాను కాబట్టి నేను మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ కానీ లేదా మళ్ళీ సాటర్డే సండే నాకు వస్తే అప్పుడు మళ్ళీ నేను చేస్తాను. సో అప్పుడు ఎలాగ ఆరిపోయి ఉంటాయి, డ్రై అయిపోయి ఉంటాయి. సో తర్వాత మనం లోపల వైపు ఎలా చూసారు కదా, గమ్ ఒక జస్ట్ ఒక చుక్క పెట్టిన తర్వాత ఈ థ్రెడ్స్ ఏంటంటే రెడ్ అనమాట. అంటే దీనికి పేరు రెడ్ బ్యాంగిల్స్ కూడా చేశాను అనమాట. సో దానికోసం నేను రెడ్ థ్రెడ్ తీసుకున్నాను. సో మీ కాంబినేషన్ మీ ఇష్టం. ఆ రెడ్ థ్రెడ్ తీసుకొని అది ఒక 10 లైన్స్ తీసుకున్నాను. 10 లైన్స్ తీసుకుని గమ్ మీద అలా అంటించిన తర్వాత ఇలా చుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. సో చుట్టేటప్పుడు ఏంటంటే 2 స్టోన్స్కి తర్వాత చుడుతున్నాను అనమాట. అంటే ఒక థ్రెడ్కి ఒక థ్రెడ్ లైన్కి మధ్యలో 2 స్టోన్స్ ఉంటాయి. అలా కాకుండా సింగిల్ స్టోన్ ఒక ప్రతి స్టోన్కి కూడా చుట్టుకుంటూ వెళ్ళొచ్చు. బట్ నేనైతే ఇది 2 2 స్టోన్స్కి అయితే పెడుతున్నాను అనమాట. అలాగే 2-3 కలర్స్ దారాలు కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. సో నేనైతే రెడ్ ఒకటే పెడుతున్నాను, అలా కూడా పెట్టుకోవచ్చు. సో అలా మొత్తం అన్ని బ్యాంగిల్ ఎంత అయితే ఉందో అంత 2 2 వదిలేసి, లేదు ఇంకా మనకు అది ఇంకా తక్కువ కావాలనుకుంటే కనుక దారం ఎక్కువ కనిపించే అవసరం లేదనుకుంటే 3 3 స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు. బట్ సింగిల్ అయినా డబుల్ అయినా అయితే బాగుంటుంది. సో అలా అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చేస్తాం కదా, చుట్టేసి లాస్ట్కి వచ్చిన తర్వాత మనకి ఎంతవరకు అయితే వచ్చిందో ఆ మిగతా దాన్ని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేస్తాం. కట్ చేసేసిన తర్వాత సేమ్ అదే గమ్ పెట్టి వెనకాతల అంటించేయండి. అంటించేసిన తర్వాత జస్ట్ ఒక 24 అవర్స్ వదిలేస్తే అది ఆరిపోయి ఉంటాయి, శుభ్రంగా అన్నీ ఆరిపోయి ఉంటాయి అనమాట. ప్రాబ్లం అయితే ఏముండదు. అంటించినప్పుడు అలా గలీజ్గా కనిపిస్తుంది, వైట్ గమ్ము తడితడిగా. చూసారు కదండి, సూపర్ కదా అసలు. చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఈ బ్యాంగిల్స్ అయితే మాత్రం. సో ఇది యాక్చువల్గా నేనైతే గిఫ్ట్ కోసం చేశాను, ఒక అమ్మాయికి గిఫ్ట్ కోసం అనమాట. Thank you అండి, thank you for watching.